నా పేరు మల్లేష్, మా బావ పేరు నవీన్ కుమార్. జిమ్ పోయి వస్తుంటే collector office, Nalgonda collector office దగ్గర బండి స్కిట్ అయింది. కింద కింద పడడం వల్ల హెడ్ ప్రాబ్లం అయింది. వేరే హాస్పిటల్ పోతే ఇక్కడ కాదంటే నల్గొండ ఐకాన్ హాస్పిటల్కి వచ్చినాము. ఐకాన్ హాస్పిటల్కి వస్తే శశాంత్ సార్ చూసి దాన్ని స్కానింగ్ చేసి మెదడులో బ్లడ్ ఫామ్ అయిందని చెప్పడం వల్ల సీరియస్గా ఉందంటే చేయండి సార్ అని మేము ఆమె అడిగితే సర్జరీ చేసిండు. ఐసీలో దగ్గర దగ్గర వారం పది రోజులు ఉన్నాము. పది రోజుల్లో క్రిటికల్ పొజిషన్ ఉండే. ఇప్పుడు ఇవన్నీ ఫిజియోథెరపీ చేయడం వలన మంచి క్యూర్ అయ్యిండు. దానివల్ల మంచిగా నడవగలుగుతుండు, మాట్లాడగలుగుతుండు. కిందికి షిఫ్ట్ చేసారు. ఇప్పుడు అది ఇంటికి డిశ్చార్జ్ చేస్తారు. మాకు ఆపరేషన్ చేసిన శశాంత్ సార్కు కృతజ్ఞత తెలుపుతున్నాము.
నాకు సర్జరీ చేసి ఇంకో లైఫ్ ఇచ్చినందుకు thank you Shashank sir. Really helpful you. Thank you so much sir.
Surgery చేసిన శశాంత్ సార్కి కృతజ్ఞతలు.